గతంలో చంద్రబాబు పరిపాలన చూసా ఐదు సంవత్సరాలు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసా ఐదు సంవత్సరాలు. గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి అభివృద్ధిలో మార్పులను చూసావా?
ఆ ఉన్నాయి సార్.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే వాలంటీర్ జాబ్స్ ఇచ్చారు, సచివాలయం జాబ్స్ ఇచ్చారు, ఫ్యూచర్ లో ఇంకా మంచి మంచి జాబ్స్ ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఆ.
ఛాన్స్ ఇవ్వండి ఒకసారి.
ఆ.
ఈసారి అన్న మంచి చేస్తాడు, అందరినీ అన్న అన్నని గెలిపించుకుంటాము, మంచి జరుగుతుంది.
ఉమ్.
దేవుడు దయ అన్న మీద ఉంది, అన్నని దేవుడు ముందుకు నడిపిస్తాడు.
అంటే సంక్షేమ పథకాలు ఎలాగ ఉన్నాయంటే ఇవన్నీ బాగానే ఉన్నాయి.
అన్ని బాగున్నాయి సార్.
ఏమి?
వాహన మిత్ర, మళ్ళీ ఏం చెప్పాలి, అమ్మ ఒడి, అది సూపర్ సార్.
ఆ. అమ్మ ఒడి ఆ.
అమ్మ ఒడి, మళ్ళీ చాలా ఉన్నాయి సార్.
ఆ.
ఒకటి రెండు అయితే చెప్పొచ్చు సార్, చాలా ఉన్నాయి. ఏ ఇంకా ఏదేదో ఉంది కానీ అదంతా నాకు ఇప్పుడు నోట్లో రాలేదు.
ఆ.
కానీ అదంతా మీకే తెలుసు కదా సార్, జనాలకి తెలుసు. మళ్ళీ మేమేం చెప్పేది సార్.
పిల్లలు పిల్లల స్కూల్స్ ఎలాగ ఉన్నాయంటావు అప్పటికి?
సూపర్ అంతా భలే ఉన్నాయి సార్. షూలు, సాక్సులు, ప్యాంట్లు, బ్యాగులు, మంచి మంచి భోజనము, అన్ని వసతులు అన్న కల్పిస్తున్నారు.
ఆ. ట్యాబులు అంటే ఏమైనా? ఆ.
దేవుడి దయ అన్నకుంది, అన్న మంచిగా ఇంకా రన్ చేస్తాడు
మరి చంద్రబాబు నాయుడు వస్తే కూడా అన్ని ఇస్తాను అంటున్నాడు కదా మరి.
సార్. చంద్రబాబు నాయుడు వస్తే అన్ని ఇస్తానంటారు, కానీ జగన్ అన్న కావాలని జనం కోరుకుంటా ఉంది.
ఆ.
దానికి ఎవరు ఏం చేస్తారు సార్?
అంటే చంద్రబాబుకి అవకాశం ఇవ్వరా ఈసారి?
చంద్రబాబుకి అవకాశం ఇస్తారా లేదా అనేది ఓట్ల ఎలక్షన్ లో తెలిసిపోతుంది. జగన్ అన్నకి అవకాశం ఇస్తారని అందరూ చెప్తా ఉంటే మేమేం చెప్పేది సార్?
అంటే ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు కదా, టీడీపీ, జనసేన, బీజేపీ.
సార్ ఇప్పుడు కొంగ కొంగ పైకి పోతుంది సార్. అన్ని కొంగ కొంగలు ఒకసారి పైకి చూడండి, అన్ని కొంగలు ఒకసారి పైకి పోతుంది. గెద్ద దానికి పైన ఎగురుతుంది. జగన్ అన్న గెద్దలాగా పైన ఎగురుతాడు.
అయితే ఫైనల్ గా ఏం చెప్పాలనుకున్నా రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పాలనుకున్నా?
రాష్ట్ర ప్రజలకు ఏం లేదు సార్. ఇప్పుడు కొంగలు వస్తాయి సార్, ఎన్ని కొంగలు గుంపులు గుంపుగా పైన ఒకసారి చూడండి, కొంగలు గుంపు గుంపుగా పోతుంది. జగన్ అన్న వచ్చి గెద్దలాగా పైకి ఎగురుతాడు. ఎందుకంటే దేవుడి దయ జగన్ అన్న మీద ఉంది. రాసుకోండి.
Okay.
Please subscribe dot news.